Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వచ్చేసి టైం చాలా అయింది, ఎందుకంటే నాకు టైం లేదు. షా ఖమ్మం పోయి షాపింగ్ చేసేసరికి చాలా టైం అయిపోయింది. పొయ్యి మీద చేయాలని చెప్పి పొయ్యి మంట కూడా చేసిన, కాకపోతే ఏం వీడియో తీద్దామంటే ఏం కనపడలేదు. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నానంటే, ఫస్ట్ మాట్లాడుతుంది అక్క ఏం చెప్పలేదు అనుకున్నారని నేను చిక్కుడుకాయ పచ్చడి అయితే పెడుతున్నా. ఈ చూడండి ఎంత బాగున్నాయి చిక్కుడుకాయలు, బాగా ముదిరినాయి. ఇవి అయితే ఈ మంచిగా అది చిక్కులు తీసుకొని పక్కన పెట్టినమాట.
చిక్కుడుకాయ పచ్చడి పెడతారా ఫ్రెండ్స్? దోసకాయ పచ్చడా, శనక్కాయ పచ్చడా?
నేను పెడుతున్నాగా.
పెట్టు. ఎంత నా జీవితం ఆగం చేయడానికి చిక్కుడుకాయ పచ్చడి పెడతారా ఫ్రెండ్స్?
బాగుంటుంది బావా.
పెట్టి చూద్దాం. ఇదంతా ఏదో కానిపోనేవారు యూట్యూబ్ కోసం.
కాదు బావా,
అమ్మ మీద పడుతున్నాయి. చిక్కుడుకాయ పచ్చడి అని ఫ్రెండ్స్ నాకు అర్థం కావట్లేదు. గోరుచిక్కుడుకాయ పచ్చడి, గోరు చిక్కుడుకాయ, దోసకాయ, బీరకాయ, వంకాయ. నా ఇల్లు గొల్ల చేస్తుంది ఫ్రెండ్స్, అనకూడదు కానీ. ఏం చేస్తాను ఇప్పుడు అయ్యి చెప్పు.
నువ్వు అట్టంటే అట్ట చెప్తారు చెప్పు.
సరే ఎట్లా పెట్టుకోవాలి చెప్పు.
అవి మంచిగా ఎర్రగా వేయించుకొని ఇట్లా చిక్కుడుకాయలు ఎక్కువ ఉన్నప్పుడు, అంటే కూర చేస్తే ఒకటి రెండు రోజులు వచ్చింది కదా, ఇట్లా చిక్కుడుకాయలు ఎక్కువ ఉన్నప్పుడు పచ్చడి పెడితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఎట్లా ఉంటుంది, ఉసిరికాయ పచ్చడి లాగా గింజలు గింజలుగా బాగుంటుంది. ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక ఇట్లా వేయించుకోవాలి మొత్తం. ఇంకొన్ని అయినా నేను మరిన్ని పెడదాం అనుకున్నా,
మరి మనకు మరిన్ని చెప్పడిపోయినా
మనకి పెట్టిన వాళ్ళు మరిన్ని పెట్టలా, కొన్ని పెట్టారు. వాళ్ళకి బాగా కాసింటే కొన్ని పంపించారు.
ఎన్ని అయితే ఇప్పుడు అది ఒక డబ్బా అయితే
ఒక అర కేజీ
ఆ అర కేజీ కాదు కదా, ఒక డబ్బా అయిద్దా?
ఒక చిన్న డబ్బాలు అవుతుంది. మన ఐదుగురికి ఏం సరిపోతుంది, ఒక మూడు నాలుగు అంటే ఎప్పుడైనా సడన్గా కూర కాకుండా ఎక్కువ చిక్కుడు వెళ్ళినప్పుడు ఇట్లా ట్రై చేయండి, పెట్టి చూడండి.
ఆగంగా అండి, అడుక్కోండి.
నీ మొహం లేదు,
లేకపోతే ఏంది చిక్కుడుకాయ పచ్చడి ఏంది?
బాగుంటుంది బావా.
సరే చూద్దాంగా.
నేను నేను ఆల్రెడీ రెండు ఒకసారి రెండు సార్లు తిన్నా బావా నేను.
సరే కానీ
నువ్వు కూడా తినే ఉన్నావు కదా, మర్చిపోయాను.
ఏమో ఎంతసేపు పట్టింది ఇట్లా?
ఎర్రగా ఎగాలి అవి.
సరే ఇది ఇలా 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 వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకొని
కొంచెం చల్లారాక ఈ నూనె ఇందులో పోసుకోవచ్చు, ఏం కాదు.
ఎందుకు?
ఎంచు అదే చిక్కుడుకాయ నూనె కాబట్టి పోసుకొని కలుపుకోవాలి పచ్చడి.
సరే రా.
కొంచెం చల్లారని బావా.
సరే కానీ మరి అక్కడ నుంచి మార్చినాం.
వేయించి పక్కన పెట్టుకొని చల్లారబెట్టినాం ఈ నూనెలో. ఇప్పుడు వచ్చేసి మనం ఎల్లిపాయలు దంచుకొని పక్కన పెట్టినాం. ఎల్లిపాయలు ఎన్ని వేసుకున్నా ఏం కాదులే, తిన్నా మంచిది ఆరోగ్యానికి. తర్వాత కొంచెం మెంతిపిండి లైట్గా వేయించుకొని కొంచెం చాలు, మరీ ఎక్కువైతే చేదు ఉంటుంది, బాగోదు. కొంచెం కలిపి ఆగు, ఫస్ట్ దీన్ని మూత పెడితే స్మెల్ పోయిద్ది.
మంచిగా ఇట్లా కలపాలి. కొన్ని కొన్ని అయినాయి బాబా, దీని నిండా అయిపోయి అనుకున్నా.
ఆ.
ఇవి ఇట్లా మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి.
ఆ.
ఏం వేసినాం ఇందులో మనం?
ఆ.
ఓన్లీ ఎల్లిపాయలు, మెంతిపిండి వేసినాం.
ఉమ్. ఉమ్.
ఇంకో విషయం ఏంటంటే నాకు టైం లేక వేయలేదు, కానీ ఏ చట్నీలో అయినా మన ఇట్లా మామూలుగా టెన్ డేస్కి అట్లా పెట్టుకునే చట్నీలు జీలకర్ర లైట్గా వేయించుకొని రోట్లో దంచుకొని కలుపుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఉసిరికాయ పచ్చడి కానీ కాకరకాయ పచ్చడి కానీ జీలకర్ర వేయించి కలపాలి పొడి, టేస్ట్ మస్తు వస్తుంది.
ఉహుం.
కానీ నాకు టైం లేక నేను ఆయన గిన్నె ఉన్నాయని చెప్పి దంచలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్తాను అప్పుడు మీకు.
ఉమ్.
కలిపాక కొంచెం కారం, అంటే మీరు తినేంత వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
మేమైతే కొద్దిగా ఎక్కువే తింటాం, ఎందుకంటే పండించేది మేమే కాబట్టి ఎంతైనా ఏమని.
ఉమ్. ఉమ్. నేను ఊ అంటే నీ సంగతి కానీ కానీ పచ్చడి బాగాలేకపోతే నీ పని చెప్తా.
ఇగో అన్నం కూడా ఇక్కడే పెట్టా. ఇప్పుడు నువ్వు తినాలి, కామె లైవ్లో చెప్పాలి వీడియో.
ఉమ్. చల్. ఉమ్.
బాగో.
కానీ కానీ నీ ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటే సరిపోద్దా?
ఓయ్
నేను వీడియో చేయాలని లేదా?
రెండు చెంచాలు.
ఆ.
ఓ సాల్ట్ ఏది
పో అదే పో.
రామై తండ్రి,
మళ్ళీ మధ్యలో ఆయన ఎందుకు ఊరికి మర్చిపోవడం అన్నీ.
అప్పుడప్పుడు గుర్తుకొస్తాడు. నువ్వు నాకు అందిలేదుగా బావా.
పట్టుకు సెల్లు సెల్లు పట్టుకుందిరా మరి.
అందియాలంటే సెల్లు పట్టుకోపోయినా అందియొచ్చు.
పట్టు కానీ
ఉప్పు
పారబోసేంత.
సరిపోయేంత ఒక స్పూన్ వేసిన తర్వాత సరిపోతే వేసుకోవచ్చు.
రాళ్ళ సౌండ్ వస్తుంది.
ఎంత ఎంత మంచిగా
ఆ పచ్చడి ఎంత ఎటుకరా ఆ గిన్నె ఈ డబ్బా అయితే
నువ్వు తినవుగా, నీకెందుకు?
నా నూనె నా కారం నా ఉప్పే నా ఇల్లు గుల్ల. ఓ కానీ నువ్వు కానీ.
వద్దన్నావుగా, నువ్వు తినట్లేగా, నీకెందుకు అబ్బాయి? నువ్వు తింటే అలా మాట.
నెక్స్ట్
నూనె
ఇదేంది? ఓ నూనె పోతున్నాయింది అందులో.
నూనె పోతే నీళ్ళు పోతారైంది.
ఫ్రెండ్స్ ఇది తేడా కొడుతుంది నాకైతే. దొడ్లో పోతేనే పడుతుంది నాకు నుంచి. నెక్స్ట్
ఇట్లా కలుపుకొని ఉప్పు కారం సరిపోయినా చూసుకొని అప్పుడు ఇలాంటి గాజు సీసాలో పెట్టుకోవాలి.
సరిపోయింది ఉప్పు కారం.
చూడలేదు ఇంకా.
ఇదేంది ఇది?
ఎల్లిపాయలు దంచింది,
కారం నువ్వు నీళ్ళు నీళ్ళు ఉంది కదా.
నీళ్ళు పోయలేదు అసలు నేను.
ఆహా, నూనె ఎక్కువైందో అనుకుంటున్నా.
ఎక్కువేం కాదు, ఇప్పుడే పోసాం కాబట్టి అట్లా పీల్చుకోలేదు అది.
అది పీల్చుకుంటుంది కూడా. నీ
పీల్చుకోదా మరి? ముక్కలు పీల్చుకుంటే కాసేపు అయితే నూనె. ఉల్లి ఉసిరికాయలు కూడా అంతే, పోసినంత ఉండదు.
ఇప్పుడు నేను అది తీసుకుంది ఏదో చిక్కుడుకాయ కనుక మంచిగా ఉండగలిగినట్టే ఉంది. ఉప్పు కారం కొద్దిగా ఎక్కువే కదా, సరిపోదు అనుకుంటా.
శ్రవణ్ గారు కూడా తినాలిగా
మరీ తక్కువైంది అనిపిస్తుంది అలా. ఏమో నీ ఎట్టాం నాకు తెలియదు, అట్ట చూస్తుంది అమ్మవారి లెక్క.
మరి. ఎందుకు మరి ఆగరాదు, నా ఇష్టమేగా. ఇట్లా కలుపుకొని మంచిగా వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే అప్పుడు టేస్ట్ బాగుంది.
సరే పెట్టు.
అన్నం పెట్టాలి ఇప్పుడు నీకు.
నాకు వద్దే తల్లి, నువ్వు ముందు నువ్వు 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 తిన్నాక నేను తింటా.
నేను ఉప్పు చూద్దామంటే చెయ్యి ఖాళీ లేదు, నువ్వే చూడాలి.
చెయ్యి ఖాళీ లేదు, ఉన్నాయిగా.
ఈ చెయ్యి నాకు కావాలి.
ఏ రావాలి కాదు, అబ్బో నాకు భయం అవుతుంది నేను. అబ్బో హుయ్. నాకు నాకు సంబంధం లేదు, నాకు వద్దు. నేను మా మామిడికాయ పచ్చడి వేరే కూర వచ్చినట్లే.
అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా చిక్కుడుకాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా మీరు పచ్చడి పెట్టుకోండి. బాగా లేకపోతే నాకు తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి ఉన్న మాసం చెప్తున్నా ఉన్నాగా.
నువ్వు తెలుగులో కామెంట్ చేయండి. అది ఫ్రెండ్స్, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు వీడియో.
తిన్నాక ఒక వీడియో చేస్తా.
సరే,
బాయ్.
వామ్మో బాయ్ అంటుంది.
ఏంది?
సరే కానీ national song,
Vande Mataram,
national animal,
Bengal tiger,
national bird,
peacock,
national tree,
banyan tree,
national flower,
lotus,
national fruit,
mango,
national game,
hockey, hockey,
national musical instrument,
veena,
national water animal.
dolphin,
మన రాష్ట్రం పేరు,
Telangana,
ముఖ్యమంత్రి పేరు,
Revanth Reddy,
మన ప్రధానమంత్రి పేరు,
Revanth Reddy,
ప్రధానమంత్రి పేరు
Modi.
Modi. Super, thank you, మస్తు, వెరీ గుడ్. అంతే.